గారు యోహాను కలిసి దేవుని యొక్క సన్నిధానంలో మాట్లాడుతున్న మాట, మూడవ అధ్యాయంలో మొదటి వచనంలో మాట్లాడుతున్న మాట అంటే, మనము దేవుని పిల్లలమని పిలువబడినట్లు తండ్రి మనకెట్టి ప్రేమను అనుగ్రహించునో చూడుడి. మనము దేవుని పిల్లలమే. హేతువు చేత లోకమందు మనం ఎవరును ఎరగకపోయినను, మనల్ని ఎవరు పట్టించుకోకపోయినను, మనల్ని పట్టించుకునేవాడు ఒక్కడున్నాడు, ఆయనే ప్రభు అయిన క్రీస్తు. దేవునికి స్తోత్రం. మనల్ని లోకము ఎరగకపోయినా కానీ మనల్ని ఎరిగిన వాడు ఒకడున్నాడు, మనల్ని పిలిచిన వాడు ఒకడున్నాడు. ఆ పిలిచిన వాడు నమ్మదగినటువంటి దేవుడు. ఆనందు దుఃఖపడిపోయి, వేదన పడిపోయి, నలిగిపోతున్నా, మనసులో కృంగిపోయి కుషించిపోతున్నా. ఒక విషయం నీకు నేను చెప్పాలనుకుంటున్నాను. కారణం ఏంటో తెలుసా? నువ్వే కాదు బాధపడిన వాళ్ళు, ఆల్రెడీ నేను బాధపడినాడే. 8 నెలల పాప గర్భంలో ఉండగా చనిపోతే బయటకు తీసి మా మామగారు నాకు చూపిస్తే నేను ఎక్కడ ఏడుస్తానో అని, లేదా బాధపడతానని ఆయన తీసుకెళ్ళి సమాధి చేసిన దినాలు మాకు ఉన్నాయి. కానీ దేవుడు ఒక విషయం చెప్తాడు, ఆ కీడు వచ్చిందంటే మేలుకరమైంది దేవుడు ఇస్తాడు. ఎందుకంటే బాధాకరమైంది మన దగ్గరికి రాకుండా మేలుకరమైంది మనకిస్తాడు. కీడును తప్పించేవాడు ఆయనే, మేలు చేసేవాడు ఆయనే, సహాయం చేసేవాడు ఆయనే. అంటే నీకు నీ మట్టుకు నువ్వేంటంటే కుంగిపోయి కృషించిపోతున్నా, నీ మట్టుకు నీకు ఏదో ఒక ఆందోళనకు వెళ్ళిపోతా ఉన్నా. నా ప్రభు చెబుతున్న మాట తెలుసా? లేదు లేదు, నీకు అది దాని వలన నీకు సమస్య, దానివల్ల మీకు సమస్యను తొలగించడానికే దేవుడు సహాయం చేస్తాడు. మరలా నీకు మేలుకరమైంది, ఆశీర్వాదకరమైంది ఇవ్వబోతున్నాడు. దేవునికి స్తోత్ర. సమస్త కార్యములు చేయగల దేవుడు నీ పక్షాన ఉన్నాడు. నీవే కాదు, ఇస్సాకు కూడా తాను కూడా కోల్పోయి ఉన్నాడు, తాను కూడా మానసికంగా నలిగిపోయి ఉన్నాడు. కానీ దేవుడు బలపరచేవాడు. లోకం ఎరగకపోయినా మనల్ని ఎరిగిన వాడు ఒకడు ఉన్నాడు. ఆయన మన దేవుడు. ఆయన శక్తి కలిగిన దేవుడు, ఆయన బలం కలిగిన దేవుడు, ఆయన ఆత్మకార్యాలు చేయగలిగిన దేవుడు. ఈ రోజున ఆయన అంటున్నాడు, మీరు నా పిల్లలు. మీరు ఎవరో తెలుసా? మనం దేవుని పిల్లలం, దేవుని వారసులం, దేవుని యొక్క ప్రేమలో ప్రత్యేకపరచబడి ఏర్పాటు చేయబడినటువంటి వాళ్ళం. అందుకని మనం అంటున్నాడు, మనం కృంగిపోవలసిన పని లేదు, భయపడవలసిన పని లేదు, బెదిరిపోవలసిన పని లేదు, ఆందోళనకు గురైపోవలసిన పని లేదు. ఎందుకంటే తెలుసా? మన చెయ్యి పట్టుకుని లేవనెత్తగల దేవుడు సర్వశక్తిమంతుడైన దేవుడు ఆయనే. ఆయన నీకు నాకు సహాయం చేస్తాడు. ఇక్కడ ఎవరైనా సరే కొన్ని కొన్ని విషయాలలో, కొన్ని కొన్ని పనుల్లో, కొన్ని కొన్ని పద్ధతుల్లో నువ్వు పడిపోయి వెనక్కున్నావేమో, నలిగిపోయినామో, నువ్వు దేవుని పిల్లవని జ్ఞాపకం చేసుకో, దేవుని పిల్లడు అని జ్ఞాపకం చేసుకో, నిన్ను విడిచిపెట్టిన దేవుడు నీకున్నాడని జ్ఞాపకం చేసుకో. లోకం నిన్ను ఎరగకపోయినా నువ్వు దేవుడు నమ్ముకున్న నీకు ఏం జరిగిందిరా అని ఒక వేళన చేసినా కానీ నా ప్రభు అంటాడు, నేను మాత్రం నిన్ను విడిచిపెట్టను అంటాడు దేవుడు. దేవునికి మహిమ కలుగును గాక. విడిచిపెట్టని దేవుడు మనకు తోడై ఉన్నాడు కాబట్టి అక్కడ ఒక మాట, చక్కని మాట మాట్లాడతాడు. ఏమని మాట్లాడతాడో తెలుసా? ఒక విషయం చూడండి, 4వ అధ్యాయంలో కూడా అంటున్నాడు. ఏమంటున్నాడో తెలుసా? 4వ అధ్యాయంలో 11వ వచనంలో మాట్లాడుతున్నాడు, 12వ వచనంలో మాట్లాడుతున్నాడు. ఏ మనుషుడును దేవుడు ఎప్పుడును చూచి ఉండలేదు, మనము ఒకరిని ఒకడు ప్రేమించిన ఎడల దేవుడు మన యందు నిలిచి ఉన్నాడు. దేవునికి స్తోత్రం. దేవుడు మన యందు, చెప్పండి, దేవుడు మన యందు నిలిచి ఉన్నాడు. ఆయన నిలిచి లేకపోతే మనం లేము అసలు. ఆయన నిలిచి ఉన్నవాడు కాబట్టి, మన పక్షాన ఉన్నవాడు కాబట్టి అదే మన ధైర్యం. అపోస్తలుడైన పౌలు అడుగుతారు, ఎందుకయ్యా నీకు అంత ధైర్యం ఏంటి, అంత బలం ఏంటంటే, నా అతిశయం నా క్రీస్తే. దేవునికి స్తోత్రం. నీ బలం ఏంటని అడిగినప్పుడు, నీకు అంత ఆవేశం ఏంటి, అంత నీకు విధానం ఏంటి, అంతగా నువ్వు ఎందుకు ఇంత బాధ అనిపిస్తున్నా, ఎందుకు అంతగా ఉన్నావని అడిగితే అపోస్తలుడైన పౌలు చెప్పే మాట, నా బలానికి, నా యొక్క ధైర్యానికి, నాకున్నదంత దానికి కూడా నా అతిశయము నా దేవుడే. నా అతిశయము నా దేవుడే, ఇంకెవరు కాదు. ఈ రోజున నీకు కావలసిన నీ అతిశయము నీ దేవుడే, నీకు కావలసిన సహాయము నీ దేవుడే, నీకు కావలసిన నీ మేలు నీ దేవుడే, నీకు కావలసిన నీ కృప నీ దేవుడే, నీ అక్కర్లను తీర్చువాడు నీ దేవుడే, నీకు సమస్తమును మేలు చేయగలవాడు నీ దేవుడే. ఆయన మన యందు నిలిచి ఉండే దేవుడు, మన యందు నిలిచి ఉండే దేవుడు. ఆ నిలిచి ఉన్న దేవుడు మీకు, మీ కుటుంబాలకు, మీకు కావలసినటువంటి సహాయాలకు దేవుడు తోడుగా ఉండి నడిపించి తన కృపను మెండుగా దయచేయునుగాక. ఈ మాట దేవుడు దీవించునుగాక.